పుదీనా గ్రో చేయడం చాలా ఈజీ. ఇది గుబురుగా రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. ఇగో నేనైతే పుదీనా తెంపేసాను ఆల్రెడీ, చాలా కుండీలలో ఉంది. నేను చాలా కుండీలు తీసేసాక ఐడియా వచ్చింది అనమాట, మీతో షేర్ చేసుకుందామని. ఇదిగోండి, దీనికి చాలా ఉండి తెంపేసాను, చూపిస్తాను తెంపేసింది కూడా. అయితే ఇలా దీనికి ఎక్కువగా రూట్స్ వచ్చేసాయి, దాని యొక్క కాండం పెద్దగా లావుగా అయిపోయింది అన్నప్పుడు ఏం చేయాలంటే ఆ మొక్కను తీసేసేయాలి. దీనికి ఉన్న ఆకులని తెంపేసుకుందాము. దీనికి ఉన్న ఆకులన్నీ తెంపేసుకొని దీన్ని తీసేస్తే ఆల్రెడీ ఇంకా లోపల ఇంకా డీప్గా చాలా ఉంటాయి రూట్స్. ఎందుకంటే ఎక్కువగా లోపల దాకా డీప్గా పోయింది అనుకోండి మొక్క అంత సర్వైవ్ అవ్వదు. ఇదిగోండి ఇంత పెద్దగా వచ్చింది చూసారా రూట్స్, ఇంతగానో మొన్న ఇవన్నీ అవసరమే లేదు అసలు మనకి. ఇవన్నీ తీసేస్తే మొక్క లోపల ఇంకా ఇదిగోండి ఈ చిన్న మొక్క, ఈ చిన్నగా ఉన్న చాలు, అదే మనకి మంచి బలాన్ని ఇచ్చేసి మొక్క మంచి హెల్తీగా పెరుగుతాయి. ఇదిగోండి ఇంకా అక్కడక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడికి ఆకులు తెంపేసుకొని ఈ యొక్క పెద్దగా ఉన్న కాడలు తీసేసేయండి. తీసేస్తే మెయిన్గా ఉన్నటువంటి మొక్కకి సేఫ్ అవుతుంది. ఈ యొక్క పెద్దగా ఉన్న కాడలు తీసేస్తే లోపల రూట్స్ ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా మస్తుగా ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ ఈ యొక్క మెయిన్ మొక్క ఉంది కదా దాని మీద కనేసేయండి, అప్పుడైతే మంచి బలంగా పెరుగుతుంది. ఇదిగోండి దీంట్లో టమాటా మొక్క ఉంది, కానీ పుదీనా మొక్కని ఇన్ని రోజులు చాలా ఏపుగా పెరుగుకుంటూ వచ్చేసింది. దానివల్ల ఏంటంటే ఇదిగోండి వామ్మో ఇంకా మస్తుగా ఉంది. ఇదిగోండి దాని యొక్క రూట్స్ మొత్తం అంతా కొన్ని మొత్తం స్ప్రెడ్ చేసేస్తాయి అనమాట. అందుకోసమని అలా చూసుకుంటూ ఉండాలి. తర్వాత దీన్ని తీసేసాం కదా, తీసేసిన ఆడిడ వాడేక నిన్నే పెట్టేసేయండి, అదే డికంపోజ్ అయిపోతుంది ఎండిపోయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నటువంటివి కూడా అంతే అన్నమాట. ఇలా తెంపేసుకుంటూ ఉంటే మంచిగా వస్తుంది. దీనికి ఉన్న మంచి ఆకులు తెంపేసుకొని అవసరం లేనివి ఇక్కడే వాడేసామనుకోండి అవి డికంపోజ్ అయిపోతాయి. మళ్ళీ కిందికి తీసుకుపోయి మళ్ళీ పైకి తీసుకొచ్చే పని ఎందుకు చెప్పండి, అవసరం లేని పని అంతా చేయొద్దు. మొక్కల్ని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటూ ఉంటే అవి మంచిగా హెల్తీగా గ్రో అవుతూ ఉంటాయి. ఇంకోండి వీటన్నిటితో నేను పుదీనా టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, అందుకనే అంతా కట్ చేసేసా. మొక్కప్పుడు మంచిగా పెరుగుతుంది అని. ఇట్లే వదిలేసి కదా అంతే ఉంటుంది. నువ్వు పెరుగుమన్నా ఏ నేను పెరగను అబ్బాయి ఇంతే ఉంటే నాకు చాలా, ఇంకా ఇంతకు మించి నాకు ఎక్కువ పనేం లేదు అని ఊరుకుంటాయి అనమాట. మొక్కకి ఎప్పటికప్పుడు మనం వాటిని ఇంకోండి ఈ కాడ అంతా తీసేసి ఆకులు తీసుకున్నాను, మిగిలినవన్నీ ఇక్కడ వేసేసా. ఇలా ఉండడం వల్ల ఇంతవరకు ఉండలేను, మరి మొత్తం ఒకేసారి తీసేస్తే మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఉండదు. మొత్తము నాకు అదేందో పీకేసిన అంటే ఒకసారి స్టార్ట్ చేసిన అంటే అంతా వీకేస్తా, లేదంటే ఉండను అని వదిలేస్తా. లైఫ్ కూడా అంతే, కొన్ని కొన్నిసార్లు మనుషులు నాకు నచ్చకపోయినా భరిస్తాను. ఇంకా భరించి భరించి విరక్తి వచ్చింది అనుకోండి, నాకు ఇంకా అవసరం లేదనేసి ఇంకా పట్టించుకోవడం మానేస్తాను అనమాట. దేనికైనా కానీ కొంత లిమిట్ అనేది ఉంటుంది కదా. ఇంకొంచెం చూపిస్తాను రండి. నేను పుదీనా ఎంత తెంపుకొచ్చేసాను, ఇదిగోండి ఇదంతా తెంపుకొచ్చేసా మొత్తం రూట్స్తో సహా. ఫస్ట్ తెంపేసేది. దీంట్లోకి వెళ్ళి మనం మంచి మంచిదంతా కలెక్ట్ చేసుకుని కవర్లో వేసేసుకుందాము. అప్పుడు డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట, వాడిపోదు. మంచిగా ఉన్న మాత్రమే తీసుకోండి. ఇప్పుడు యాక్చువల్గా నేను మొక్కలకి ఉల్లిగడ్డ పొట్టుది పోషక ద్రావణం ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమని అంతా కట్ చేసేసాను. రేపటికి ఎలాగో నాకు పుదీనా కావాలి, ఈ పుదీనా టమాటా పచ్చడి చేద్దాం అనుకున్నాను, అందుకనే పుదీనా తెంపుకుంటున్నాను. దాంతోపాటు పొద్దున్నే పచ్చిమిర్చి తెంపుకుపోయాను. ఇంతకుముందు టమాటాలు కూడా తెంపాను మన తోటలవి. మన తోటలవి పుదీనా, టమాటా, పచ్చిమిర్చి మూడింటి కాంబినేషన్తో పచ్చడి సూపర్ ఉంటుంది. అన్నంలోకైనా దోశలకైనా చపాతీలకైనా బాగుంటుంది. వీటిని వాటర్ తగలకుండా పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టకున్నా సరే ఇట్లా కవర్లో పెట్టేసి మూత పెట్టేస్తాను, మంచిగా ఉంటుంది. నా దగ్గర ఉన్న పుదీనా ఏంటో వాటర్ తగిలిందంటే నల్లగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నాకు నల్లగా అయినట్టు అనిపిస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు తెంపుకపోతా. పొద్దునే తెంపుకుపోదాంలే అనుకున్నా, పొద్దున్న తెంపుకుందాం అనుకున్నప్పుడు పొద్దున అంటే కాని పని, పొద్దున ఇంట్లో పని, పూజ పని, స్నానం చేసేసి టెంపుల్కి వెళ్ళేసి వాకింగ్ వెళ్ళేసి వస్తాను కదా, మళ్ళీ వచ్చిన తర్వాత కాదు. అదే పొద్దున టెంపుల్కి వెళ్ళే ముందే టమాటా పచ్చడికి కావాల్సినవన్నీ మంచిగా మనము ఉడికించుకొని వెళ్ళిపోయామనుకోండి, వచ్చేసరికి ఈజీగా ఉంటుంది. వచ్చేసి పచ్చడి మిక్సీ పట్టేసుకొని అఖిల్ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. లేదంటే హడావిడి గందరగోళం అవుతుంది. నేను మ్యాక్సిమం వీలైనంతవరకు నైటే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఊడ్చేసుకొని ఊడ్చేసుకొని పొద్దున్న లేవగానే స్నానం చేసేసి గుడికి వెళ్ళిపోతాను అనమాట. లేదంటే పొద్దున్న లేచి ఇల్లు ఊడ్చి తూడ్చేసరికి గంటన్నర పడుతుంది. అందుకనే పొద్దున్నే మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీ వరకు టెంపుల్కి వెళ్ళిపోతున్నాను. తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకొని వెళ్ళిపోతున్నాను. పొద్దున అలా వెళ్ళడం వల్ల మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు రాత్రి టైంలో ఇల్లు ఊడ్చుకోవద్దు అని. ఊడ్చుకుంటే తప్పేముంది చెప్పండి, ఇల్లు నీట్గా ఉంచుకుంటే. ఇవాళ రేపట్లో ఇంటి పనులు మనము ఇంతకుముందు అంటే మనము మార్నింగే ఊడ్చుకోవాలనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు పని వాళ్ళు వాళ్ళ వీలుని బట్టి వస్తున్నారు. కొన్నిసార్లు మధ్యాహ్నం వచ్చేటోళ్ళు ఉంటారు, కొంతమంది సాయంత్రం వచ్చేటోళ్ళు ఉంటారు. అవంతా వద్దనుకుంటే మనం రోబోట్తో క్లీన్ చేసుకోవాలి ఇల్లు. అప్పుడు ఏం చేస్తాం, రాత్రి పడుకుంటప్పుడు రోబోను ఆన్ చేసి పెట్టేసుకుంటే మంచిగా ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి పెట్టేస్తుంది కదా. అప్పుడు ఇల్లు రాత్రి కూర్చుకున్నట్టు కాదా. ఏదైనా మన ఆలోచన బట్టి ఉంటుందేమో అనిపిస్తుంది. మన వీలుని బట్టి మన కంఫర్ట్ని బట్టి ఊడ్చుకుంటే తప్పేముంది.
మన మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసుకుంటే తప్పేం లేదు. తప్పులు వెతుకుతూ పోతే అన్నీ తప్పులు అనిపిస్తాము. ఇది చేస్తే తప్పు అవుతుందేమో, ఇది చేస్తే కరెక్ట్ కాదేమో, ఇది చేస్తే ఏదో అవుతుందేమో అనుకుంటూ పోతే అన్నీ కష్టాలే అనిపిస్తాయి. మన వీలుని బట్టి ఇప్పుడు పొద్దున్న లేసాక ఇల్లు ఊడ్చి తూడ్చేసి పొద్దున్నే పిల్లలు స్కూల్కి పంపించేసేయాలి, పొద్దున్నే దీపం ముట్టించుకోవాలంటే కాదు కదా. అప్పుడు పిల్లలంతా పోయినాక పదకొండింటికి ఇల్లు ఏంటి దీపం ముట్టించుకోవాల్సి వస్తుంది. ఆ లోపల మనకు నీరసం వచ్చేస్తుంది. దానికంటే ప్రశాంతంగా ముట్టించుకోవాలనుకుంటే నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దున వరకు ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి ఇంత వచ్చింది పుదీనా, ఇంకా ఉంది అక్కడక్కడ. ఇదంతా ఒకటే రోజు ఏం వాడను. మన పుదీనా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అంత పుదీనా వేసిందంటే ఇక చట్నీ తినలేము మనం, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నాకు ఈ స్ట్రాంగ్ పుదీనా చూసినప్పుడల్లా నాకు మా పొలం దగ్గర పుదీనా గుర్తుకొస్తుంది. మా పొలం దగ్గర పుదీనా కూడా అట్లే ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉండేది. అమ్మ బావి దగ్గరికి వెళ్ళి తీసుకొస్తుండే, మంచిగా చట్నీ వేసుకునే వాళ్ళం, బాగుంటుంది. ఎప్పుడు అనిపిస్తుంది మా అమ్మ మా నాన్న ఉంటే ఎంత బాగుంటుండే అసలు. అప్పుడప్పుడు అలా పొలం దగ్గరికి వెళ్ళే వాళ్ళము. నా కొడుకు కూడా పొలం చూపించేదాన్ని. అమ్మ నాన్న అమ్మమ్మ తాత ప్రేమ తెలుస్తుంది, గ్రాండ్ పేరెంట్స్ అంటే ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క ఎఫెక్షన్ అంటే ఏంటో తెలుస్తుండే కదా. నా కొడుకు గ్రాండ్ పేరెంట్స్ యొక్క ఎఫెక్షన్ అంటే ఎలా ఉంటుందో తెలియకుండా పుట్టి పెరిగాడు కదా అనిపిస్తుంది. అంతే, కొంతమంది జీవితాలు కొంతమందికి లేక బాధ, కొంతమందికి ఉన్నా లేనట్టేనేమో అనిపిస్తుంది. ఇంకోండి అయిపోయింది, ఇంత వచ్చింది. ఇప్పుడు ఇదంతా తీసేసి అదే కుండీలో వేసేసుకుందాం. అదే మంచిగా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మట్టిలో కలిపేద్దాము. ఇప్పుడే పెట్టేసినాం అనుకోండి మట్టిలో, మళ్ళీ రూట్స్ మంచిగా వస్తాయి. వద్దు చూడండి ఎంత బాగుందో పుదీనా, సూపర్గా ఉంది కదా. నాకైతే చాలా ఇష్టం అలా మన తోటలో వచ్చినటువంటి ఆర్గానిక్ పుదీనా అంటే.